మహా, నిన్నొకటి అడుగుతాను, ఏమీ అనుకోవు కదా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటే, అదేంటి జన అలా అంటున్నావు, మన మధ్య అలాంటి దాపరికాలు కూడా ఉన్నాయా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏంటో చెప్పు జన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటే, నాకు తెలియకుండా సుమతితో ఏ రోజైనా నువ్వు గొడవ పడ్డావా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. అదేంటి జన అలా మాట్లాడుతున్నావు, సుమతి నీకు భార్య అయితే నాకు ప్రాణ స్నేహితురాలు, నాకు లైఫ్ ఇచ్చింది, అలాంటి సుమతితో నేను గొడవ పడటం ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సుమతి నాతోనే కాదు ఎవరితో కూడా గొడవ పడే రకం కాదు, చాలా మంచిది అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇలా అడిగానని ఏమో అనుకోకు మహా, సుమతి ఈ ఇంటికి రాకముందు రాకపోవడానికి కారణం ఏమిటో నాకు అర్థం కావటం లేదు, నీతో గొడవ పడేమైనా రావటానికి వెనకాడుతుందేమో అని అనుకున్నాను అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటే, సుమతి ఈ ఇంటికి ఎందుకు రావట్లేదా అని చెప్పి నన్ను నేను సుమతి బ్రతికుందని తెల్ దగ్గర నుంచి ఒక వంద సార్లు క్వశ్చన్ వేసుకుని ఉంటాను. అసలు సుమతి ఎందుకు రావట్లేదో, అసలు సుమతి ఈ ఇంటికి వస్తే మొదటగా సంతోషపడేది నేనే. సుమతి ఈ నీకు భార్య కన్నా కూడా నాకు ప్రాణ స్నేహితురాలుగా ఉంది ముందే తెలుసు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి ఏ కారణంతో సుమతి ఇంటికి రావటం లేదు, సుమతి ఎప్పటికైనా తిరిగి వస్తుందని ఎదురు చూస్తున్నాను అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. నేను కూడా అలానే ఎదురు చూస్తున్నాను, అందుకే ఒక అడుగు ముందుకేసి మరి విద్యాదేవియే సుమతి అని నాకు అనుమానం వచ్చి ఇందాకలా విద్యాదేవితో మిమ్మల్ని అలా మాట్లాడమన్నాను అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు అర్థమైంది మహా అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. సుమతి ఏ రోజుకైనా ఈ ఇంటికి వస్తే సుమతికి దక్కే గౌరవం సుమతికి తప్పకుండా దక్కుతుంది, సుమతి స్థానం సుమతికే ఉంటుంది అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మహాలక్ష్మి జనార్దన్ వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి గురించి జనా కూడా కొత్తగా నన్ను అనుమానిస్తున్నాడు. అవి విద్యాదేవి, సీత ముగ్గురు కలిసి నాపై అనుమాన పడుతున్నారు. ఒకవేళ సుమతి ఈ ఇంటికి వస్తే నా గురించి అందరికీ చెప్పేస్తే అప్పుడు ఈ ఇంట్లో నా స్థానం ఏమిటి అని చెప్పి మహాలక్ష్మి తనలో తానే అనుకుంటూ ఉంటుంది. ఎలాగైనా సరే సుమతి ఎక్కడ ఉందో తెలుసుకోవాలి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు మార్నింగ్ అవుతుంది. జనార్దన్ గిరి పేపర్ చదువుతుంటే మహాలక్ష్మి వచ్చి జన ఈరోజు న్యూస్ ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. న్యూస్ సంగతి అలా ఉంచి న్యూసెన్స్ ఏమీ లేకపోతే బాగుంటుంది అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. నిన్న జరిగిన విషయానికి బావగారు చాలా బాధపడుతున్నారు ఉన్నట్టున్నారు మహా అని చెప్పి అర్చన అంటుంటే, అన్నయ్య ఎంతలా ఫీల్ అవుతున్నాడో తెలియదు కానీ నాకైతే తల కొట్టేసినట్టుంది, చాలా బాధగా అనిపించింది. ఆ సీత క్షమాపణ చెప్పేదాకా ఊరుకోలేదు, అన్నయ్యతో క్షమాపణ చెప్పించింది ఆ విద్యాదేవి టీచర్కి అని చెప్పి గిరి అంటుంటాడు.
ఇక మరోవైపు వాచ్మెన్ చాంబా ఒక పార్సల్ తీసుకుని వస్తాడు. మహాలక్ష్మి హాల్లో చూసి టెన్షన్ పడుతూ హాల్లోకి రాగానే ఏంటి సాంబా అది అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంటుంది. ఏమమ్మా నా మేడం నాకు తెలియదు అని చెప్పి సాంబా అంటూ ఉంటే తెలియకుండానే లోపలికి తీసుకొచ్చావా అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. అది నేనే తెప్పించాను మామయ్య అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత పక్కనే రామ్ కూడా ఉంటాడు. ఏంటి సీత అది అని చెప్పి అందరూ అడుగుతుంటే సస్పెన్స్ అని చెప్పి సీత చెప్తుంటే ఏంటి అని చెప్పి గిరి అడుగుతుంటే సస్పెన్స్ అంటుంది బాబాయ్ అని చెప్పి రామ్ అంటుంటాడు. ఏముంది దాంట్లో అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మీరే ఓపెన్ చేయండి అత్తయ్య అని చెప్పి సీత అంటుంటుంది. మహా ఈ సీత ఓపెన్ చేయమంటుంది, కాస్త జాగ్రత్తగా ఉండు, ఏమైనా షాక్ ఇస్తుందేమో అని చెప్పి అర్చన అంటుంటుంది. షాకు లేదు చాకు లేదు, ఓపెన్ చేయండి అత్తయ్య అని చెప్పి సీత చెప్పడంతో ఇక మహాలక్ష్మి ఆ పార్సల్ని ఓపెన్ చేస్తుంది. దాంట్లో సీతారాం ఇద్దరు కూడా పెళ్ళప్పుడు ఫోటో ఫ్రేమ్ చేసి ఉంటుంది. ఇక ఆ ఫోటోను చూసి మహాలక్ష్మి షాక్ అయి కోపంతో పీపా మీద ఆ ఫోటో పెట్టేసి సూపర్ సీత, ఈ ఫోటో చాలా బాగుంది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత అయినా ఇప్పుడు ఈ ఫోటో తెప్పించడం వెనుక అర్థం ఏంటి అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఊరికే అత్తయ్య అని చెప్పి సీత చెప్త చెప్పడంతో ఇంత అర్జెంటుగా తెప్పించాల్సిన అవసరం ఏంటి అని చెప్పి జనార్దన్ అంటుంటే ఏం లేదు మామయ్య, ఎప్పటి నుంచో ఈ ఫోటోని ఫ్రేమ్ చేపిద్దామని అనుకుంటున్నాను, ఇప్పుడు కుదిరింది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. సీత ఫోటో అయితే చాలా బాగుంది, ఎప్పుడు చూపించావు అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. నిన్నే ఆర్డర్ పెట్టాను మామ అని చెప్పి సీత చెప్ చెప్తూ ఉంటుంది. అవును ఈ ఫోటో ఎక్కడ పెడదామనుకుంటున్నావు అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటే ఏముంది మామ, ఎక్కడ ఫిక్స్ చేస్తే బాగుంటుంది, హాల్లో ఫిక్స్ చేద్దాం అని చెప్పి సీత అంటూ ఉంటుంది. హాల్లోనా ఎక్కడా అని చెప్పి రామ్ అంటూ ఉంటే ఇక సీత ఒక ప్లేస్ చూపించి ఇక్కడ పెడితే చాలా బాగుంటుంది మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటే నిజమే సీత, ఫోటో ఇక్కడ కరెక్ట్గా ఫిక్స్ అవుతుంది అని చెప్పి రామ్ ఆ ఫోటోని తీసుకెళ్ళి హాల్లో పెడతాడు. సీత ఈ ఫోటో పెట్టడం వల్ల ఈ హాల్కే అందం వచ్చేసింది అని చెప్పి రామ్ చెప్తూ ఉంటే పక్కనే ఉన్న వాచ్మెన్ శాంబా కూడా అవును సీతమ్మ, హాల్ ఎంత కలకల్లాడుతుందో అని చెప్పి అంటూ ఉంటాడు. మహాలక్ష్మి కోపంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి అర్చనకు సైగ చేస్తుంది. ఇక దాంతో అర్చన ఏంటి సీత, ఇప్పుడు నీ ఫోటోని హాల్లో పెడితే మరి మహా బావగారి ఫోటో ఎక్కడ పెట్టాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఎక్కడైనా పెట్టచ్చు అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మరి హాల్లో మీ ఫోటో ఉంది కదా, మహా బావు బావగారి ఫోటో హాల్లో పెట్టాలంటే మీ ఫోటోని తీసుకెళ్ళి మీ బెడ్రూమ్లో పెట్టుకోండి అని చెప్పి అర్చన జనార్దన్ చెప్తూ ఉంటే కుదరదు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఎందుకు కుదరదు, మా అన్నయ్య వదిన ఫోటో హాల్లో ఉంటే బాగుంటుంది అని చెప్పి గిరి అంటుంటాడు. ఇక ఇక్కడ ఒక చిన్న సమస్య ఉంది మామయ్య, ఈరోజు మహాలక్ష్మి అత్తయ్య ఫోటో జనార్దన్ మామయ్య ఫోటో హాల్లో పెట్టారనుకోండి, రేపు సుమతి అత్తమ్మ వచ్చి మహాలక్ష్మి అత్తయ్య అత్తయ్య ఫోటో చూసి బాధపడతారు. ఆ రోజు మళ్ళీ సుమతి అత్తమ్మ ఫోటో పెట్టాల్సి వస్తుంది. అప్పుడు మహాలక్ష్మి అత్తయ్య ఫోటో తీస్తే మహాలక్ష్మి అత్తయ్య ఫీల్ అవుతుంది కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నువ్వు కరెక్ట్గా చెప్పావు, మహా ఫోటో తీసేస్తే మహా బాధపడదా ఏంటి అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది.
మరి ఇప్పుడు అన్నయ్య సుమతి వదిన ఫోటో పెట్టాలా లేకపోతే మహా వదిన అన్నయ్య ఫోటో పెట్టాలా అని చెప్పి గిరి అడుగుతుంటాడు. సుమతి అత్తమ్మ వచ్చే వరకు ఆ ఫోటో గొడవ కొన్ని రోజులు పక్కకు ఉంచండి, ప్రస్తుతానికి మా ఫోటోనే హాల్లో ఉంచండి. మాకైతే కనుక ఎటువంటి సమస్య లేదు కదా, ఒకడే రామ్ ఒకడే సీత, మా మధ్యలోకి ఎవ్వరూ రాలేదు అని చెప్పి సీత చెప్తూ ఉంటే మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. సూపర్ సీత, నువ్వు చాలా బాగా చెప్పావు. అప్పటి వరకు మన ఫోటోనే హాల్లో ఉంటుంది. అమ్మ వచ్చిన తర్వాత డాడీ పిన్ని ఫోటో పెట్టాలా లేకపోతే అమ్మ డాడీ ఫోటో పెట్టాలా అని అప్పుడు డిసైడ్ చేద్దాం అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. ప్రతిసారి కూడా తెలివిగా ఇలానే నన్ను దెబ్బ కొడుతున్నావు సీత, నీ అంతు చూస్తాను అని చెప్పి మహాలక్ష్మి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరికీ క్లారిటీ వచ్చిందా, ఇంకెవరికైనా ఏమన్నా అనుమానం ఉందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, నువ్వు ఇంత క్లారిటీగా చెప్పిన తర్వాత ఎవరికి ఏ డౌట్స్ ఉండవులే సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. సీత ఫోటో అయితే చాలా బాగుంది అని చెప్పి రామ్ అంటూ ఉంటే, మామ నీకు నచ్చిందా అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. చాలా బాగుంది సీత, నాకు కూడా చెప్పకుండా భలే జ జంకిచ్చావు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. చెప్తే సర్ప్రైజ్ ఏముంటుంది మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు కిలాడివే అని చెప్పి రామ్ సీతను ముద్దు పెట్టేసుకుంటాడు. ఇక రామ్ సీతను హగ్ చేసుకోబోతూ ఉంటే, ఏంటి మామ మనం ఎక్కడున్నామో మర్చిపోయావా, మనం ఎప్పుడు పడితే అప్పుడు ఇలాంటి పనులు చేయకూడదు, వాళ్ళు చూస్తున్నారు అని చెప్పి సీత అంటూ ఉంటే, ఎవరు చూస్తున్నారు అని చెప్పి రామ్ అడుగుతుంటారు. ఇక ఫోటోలో ఉన్న సీతారాం ఫోటోలను చూపిస్తూ ఉంటుంది. వాళ్ళు మనం ఒకటే కదా సీత అని చెప్పి రామ్ అంటూ ఉంటే, కాదు మామ వాళ్ళేమో సీతారాములు మనమేమో బావమర్దలం అని చెప్పి సీత చెప్తూ ఉంటే, భార్యాభర్తలం కూడా మన ఇద్దరికీ ఎవరూ అడ్డు చెప్పడానికి వీల్లేదు అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మా మామకు ధైర్యం భలే వచ్చింది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ధైర్యం ఎప్పటి నుంచో ఉంది అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. అయితే ఇప్పటి వరకు ఆ ధైర్యాన్ని ఎక్కడ దాచిపెట్టావు మామ అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, చెప్పమంటావా చెప్పమంటావా అని చెప్పి రామ్ సీతను మళ్ళీ హగ్ చేసుకుంటూ ఉంటాడు. సీత పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. నైట్ రూమ్లోకి వస్తావు కదా అప్పుడు చెప్తాను నీ సంగతి అని చెప్పి రామ్ అనగానే సీత నవ్వుకుంటూ సిగ్గుపడుతూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక సీత దగ్గరకు విద్యాదేవి వచ్చి, శభాష్ సీత, కంగ్రాచులేషన్స్, మార్నింగ్ హాల్లో జరిగిందంతా కూడా చూశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thank you teacher, thank you అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మీ మహాలక్ష్మి అత్తయ్య హాల్లో తన ఫోటో లేదని తెగ ఫీల్ అయిపోతుంది, అర్చనతో చెప్పించింది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అవును టీచర్, ఈరోజు మహాలక్ష్మి అత్తయ్య ఫోటో హాల్లో పెడితే రేపు మా అత్తమ్మ వచ్చిన తర్వాత ఆ ఫోటోను చూసి బాధపడుతుంది కదా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నిజంగా సుమతి వస్తే అదే జరుగుతుంది అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది.
అయినా మీ మామయ్య మీ మహాలక్ష్మి అత్తని రెండో పెళ్లి చేసుకున్నారు కదా, ఇంకెందుకు ఈ గొడవంతా అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అయితే మాత్రం మా సుమతి అత్తమ్మ స్థానాన్ని మహాలక్ష్మి అత్తమ్మకి ఇస్తానా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మీ సుమతి అత్తమ్మ అంటే నీకు నిజంగా చాలా ప్రేమ సీత, రేపు మీ సుమతి అత్తమ్మ నీ కోడలను చూసి ఎంత సంతోషపడుతుందో అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఉత్తి కోడలనా ఏమిటి మేనకోడలను కూడా అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అవును, కానీ నీకు దక్కాల్సిన గౌరవం మర్యాద దక్కలేదని నాకు అనిపిస్తుంది సీత అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటుంది. ఏమైంది టీచర్ అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఏముంది సీత, మహాలక్ష్మి నువ్వు ఈ ఇంటికి కోడలుగా రాగానే నీకు హక్కులు అధికారాలు ఇంటి తాళాలు అప్పచెప్పాలి కదా, కానీ మహాలక్ష్మి తన దగ్గరే పెట్టుకుని చెప్పడం చెప్ చక్రం తిప్పాలని చూస్తుంది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, అవును టీచర్, మా సుమతి అత్తమ్మ ఉంటే గనక ఈ పాటికి ఆ పనులన్నీ కూడా చేసేవాళ్ళు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అందుకే సీత, మీ మహాలక్ష్మి అత్తయ్య దగ్గర నుంచి నీకు రావాల్సిన హక్కులు అధికారాలు తీసేసుకో అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, మీరు సూపర్గా చెప్పారు టీచర్, నిజంగా మీరు తెలివిగలవాళ్ళు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. నీకంటే నేను తెలివిగలవాళ్ళు కాదులే సీత అని చెప్పి విద్యాదేవి చెప్తూ ఉంటుంది. అలా కాదు టీచర్, మీరు నాకు గురువు, నేను మీకు శిష్యురాలని, మీ దగ్గర నేను చాలా నేర్చుకోవాలి అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అవును టీచర్, ఇప్పుడు నేను అడిగితే మహాలక్ష్మి అత్తయ్య ఇస్తుందా ఏంటి అని చెప్పి సీత అంటూ ఉంటే, నువ్వు అడిగితే నువ్వు ఇవ్వదు, అడగాల్సిన వాళ్ళు అడిగితే తప్పకుండా ఇస్తుంది అని చెప్పి విద్యాదేవి అంటూ ఉంటే, thank you teacher, thank you, ఇప్పుడే వెళ్ళి ఆ ఆ పనిలో ఉంటానని చెప్పి సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నిజంగా నాకు అంత తెలివి లేదు సీత, తెలివి ఉండుంటే గనక ఆ రోజు మహాలక్ష్మి నాటకంలో పడి నా కుటుంబాన్ని ఆ మహాలక్ష్మికి అప్పచెప్పి వెళ్ళేదాన్ని కాదు. నేను మోసపోయినట్టు నువ్వు మోసపోకూడదని ఇదంతా చేస్తున్నాను అని చెప్పి విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా కోడలుగా నీకు దక్కాల్సిన గౌరవం మర్యాద దక్కాలని నేను కోరుకుంటున్నాను అని విద్యాదేవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీత రూమ్లోకి వెళ్ళి మామ ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే వెనక నుంచి రామ్ వచ్చి సీతపై పడతాడు. సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి మామ ఆ ఆటలు అని చెప్పి సీత అంటూ ఉంటే, మార్నింగ్ ఏం చెప్పావు అని చెప్పి రామ్ అడుగుతుంటారు. మార్నింగ్ చెప్పింది గుర్తుందా అని చెప్పి సీత అంటూ ఉంటే, చెప్పింది గుర్తుంద గుర్తుండటం కాదు, నువ్వు ఎప్పుడు రూమ్లోకి వస్తావా అని ఎదురు చూస్తున్నా అని చెప్పి రామ్ అంటుంటాడు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.